ప్రతి ఒక్కరూ అందంగా, కాంతివంతంగా కనిపించాలని కోరుకుంటారు. మార్కెట్లో లభించే అనేక రకాల సౌందర్య ఉత్పత్తులు ఈ కోరికను మరింత పెంచుతున్నాయి. ముఖ్యంగా చర్మాన్ని తెల్లగా మార్చేస్తామని చెప్పే సబ్బుల గురించి చాలా మందిలో ఆసక్తి ఉంటుంది. నిజంగానే ఈ సబ్బులు చర్మాన్ని తెల్లగా మారుస్తాయా? వాటిలో ఉండే పదార్థాలు ఏంటి? వీటి వాడకం వల్ల ఏమైనా దుష్ప్రభావాలు ఉంటాయా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకుందాం. చాలామంది నమ్మేదానికి విరుద్ధంగా సాధారణ సబ్బులు చర్మాన్ని శాశ్వతంగా తెల్లగా మార్చలేవు. సబ్బులు ప్రధానంగా చర్మంలో పేరుకున్న మురికి, జిడ్డు, ఇతర మలినాలను తొలగించడానికి పనిచేస్తాయి. కొన్ని ప్రత్యేకమైన సబ్బులలో చర్మాన్ని కాంతివంతంగా, తాజాగా కనిపించేలా చేసే పదార్థాలు ఉండవచ్చు. కానీ అవి చర్మపు సహజ రంగును మార్చలేవు. సబ్బులు తెల్లగా మారుస్తాయని ఎందుకు చెబుతారు? మార్కెట్లో లభించే కొన్ని సబ్బులు whitening soaps లేదా స్కిన్ లైట్నింగ్ soaps అనే పేర్లతో విక్రయించబడుతూ ఉంటాయి. వీటిలో చర్మాన్ని కాంతివంతం చేసే కొన్ని రసాయన పదార్థాలు ఉండవచ్చు. వీటిలో హైడ్రోక్వినోన్ ఒకటి. ఇది చర్మపు రంగును ఉత్పత్తి చేసే మెలనిన్ అనే వర్ణద్రవ్యం ఉత్పత్తిని తగ్గించే ఒక శక్తివంతమైన రసాయనం. అయితే ఇది చర్మానికి హాని కలిగించే అవకాశం ఉంది. అనేక దేశాలలో దీని వాడకంపై పరిమితులు ఉన్నాయి లేదా నిషేధింపబడింది. కోజిక్ యాసిడ్ ఇది కూడా మెలనిన్ ఉత్పత్తిని నిరోధించడంలో సహాయపడుతుంది. అయితే ఇది కొంతమందిలో చర్మపు చికాకు మరియు అలెర్జీలకు కారణం కావచ్చు. నియాసినమైడ్ ఇది చర్మాన్ని కాంతివంతం చేయడంలో, అలాగే మచ్చలను తగ్గించడంలో, చర్మపు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలోనూ సహాయపడుతుంది. విటమిన్ సి ఇది ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది చర్మాన్ని కాంతివంతం చేయడానికి మరియు ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా గ్లైకోలిక్ యాసిడ్ కూడా మరొకటి ఉంది. ఇది ఒక ఆల్ఫా హైడ్రాక్సీ యాసిడ్. ఇది చర్మం పైపొరను తొలగించి కొత్త చర్మ కణాల ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది. తద్వారా చర్మం కాంతివంతంగా కనిపిస్తుంది. మరి ఈ సబ్బుల వల్ల కలిగే దుష్ప్రభావాలు ఏమిటి తెలుసుకుందాం. వైట్నింగ్ లేదా స్కిన్ లైట్నింగ్ సబ్బుల్లో ఉపయోగించే కొన్ని రసాయనాలు చర్మానికి హాని కలిగించవచ్చు. ముఖ్యంగా హైడ్రోక్వినోన్ వంటి పదార్థాలు దీర్ఘకాలికంగా వాడితే చర్మంపై శాశ్వత మచ్చలు, చర్మం పలచబడటం, సూర్యరశ్మికి మరింత సున్నితంగా మారటం వంటి సమస్యలకు దారితీయవచ్చు. కోజిక్ యాసిడ్ కూడా కొంతమందిలో చర్మపు చికాకు మరియు అలెర్జీలకు కారణం కావచ్చు. మరి చర్మాన్ని కాంతివంతంగా ఉంచుకోవడం ఎలా? చర్మాన్ని ఆరోగ్యంగా అలాగే కాంతివంతంగా ఉంచుకోవడానికి అనేక సురక్షితమైన మార్గాలు ఉన్నాయి. సూర్యుని అతినీలలోహిత కిరణాలు చర్మానికి హాని కలిగిస్తాయి, మెలనిన్ ఉత్పత్తిని పెంచుతాయి. కాబట్టి ప్రతిరోజు ఎస్పీఎఫ్ కలిగిన సన్ స్క్రీన్ ఉపయోగించడం చాలా ముఖ్యం.
పండ్లు, కూరగాయలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే ఆహారం తీసుకోవడం వల్ల చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. నీరు చర్మాన్ని తేమగా ఉంచుతుంది మరియు కాంతివంతంగా కనిపించేలా చేస్తుంది. మీ చర్మ రకానికి తగిన మాయిశ్చరైజర్ మరియు ఇతర చర్మ సంరక్షణ ఉత్పత్తులను ఉపయోగించడం వల్ల చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. పసుపు, చందనం వంటి సహజమైన పదార్థాలు ఉపయోగించడం వల్ల చర్మానికి కాంతి లభిస్తుంది. చర్మంలో పేరుకున్న మురికి మరియు మలినాలను తొలగించడం వల్ల చర్మం తాజాగా కనిపిస్తుంది. గమనిక: ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Thank you.